ఇరవై నాలుగవ అధ్యాయం కార్తీక పురాణానికి స్వాగతం. పూర్తి ముప్పై అధ్యాయాల కోసం, నిరంతర ప్రసారాల కోసం మన Mouni S nine ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇరవై నాలుగవ అధ్యాయము అంబరీషుని ద్వాదశి వ్రతకథ. అత్రి మహాముని కార్తీక మాస పౌర్ణమి వ్రతమహత్యాన్ని చెప్పి మళ్ళీ అగస్త్యునితో, ఓ ఋషీశ్వర, కార్తీక వ్రత ప్రభావం గురించి ఎంత విన్నానూ తనివి తీరదు. నాకు తెలిసిన ఇంకొక కథ చెప్తాను విను, జాగరూకుడివై ఉండు అని ఈ విధంగా చెప్పడం ఆరంభించారు. కార్తీక శుద్ధ ద్వాదశికి హరిబోధిని అనే మరో పేరు కూడా ఉంది. ఆ రోజున పుణ్యనదులను స్నానం చేసినందువల్ల, సూర్యచంద్ర గ్రహణ సమయంలో స్నానం చేసినందువలన ఎంత ఫలం కలుగుతుందో, కార్తీక వ్రతం నందు శుద్ధ ద్వాదశి నాడు భక్తి శ్రద్ధలతో దాన ధర్మాలు చేసేవారికి కూడా అంతే ఫలితం కలుగుతుంది. ఆ ద్వాదశి వ్రతం చేయవలసిన విధి విధానాన్ని చెప్తాను, శ్రద్ధగా వినండి అని ఈ విధంగా చెప్పడం ఆరంభించారు. కార్తీక శుద్ధ దశమి రోజున పగటిపూట మాత్రమే భుజించి ఆ మరునాడు అనగా ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసం ఉండి ద్వాదశి గడియలు వచ్చిన తర్వాతనే భుజించాలి. దీని మహత్యమును వివరించే ఒక కథ ఉంది, చెప్తాను వినండి అని ఇలా చెప్పారు. పూర్వము అంబరీషుడనే రాజు గొప్ప విష్ణుభక్తుడు, ద్వాదశి వ్రత ప్రియుడు. అంబరీషుడు ప్రతి ద్వాదశి నాడు తప్పకుండా వ్రతాన్ని ఆచరించేవాడు, బ్రహ్మచర్యం పాటించేవాడు, ఉపవాసం ఉండేవాడు. ఒక ద్వాదశి నాడు ద్వాదశి గడియలు స్వల్పంగా ఉండగా ఆ రోజు త్వరగా వ్రతం ముగించి బ్రాహ్మణ సమారాధనకు సిద్ధంగా ఉన్నాడు. అదే సమయాన అక్కడకు కోపస్వభావుడైన దుర్వాస మహాముని రాగా అంబరీషుడు ఆ మునిని గౌరవించి ద్వాదశి గడియలలో భోజనానికి రమ్మని కోరాడు. దుర్వాసుడు అందుకు అంగీకరించి సమీపన గల నదికి స్నానానికై వెళ్ళాడు. ఆ విధంగా అంబరీషుడు ఎంతసేపు వేచి ఉన్నా దుర్వాసుడు రాలేదు. ద్వాదశి గడియలు దాటిపోతూ ఉన్నవి. అంబరీషుడు ఏం చేయాలో తోచక తనలో తాను, ఇంటికొచ్చిన దుర్వాసుని భోజనానికి రమ్మని పిలిచాను. ఆ ముని నదీ స్నానానికి వెళ్ళి ఇంతవరకు రాలేదు. బ్రాహ్మణునికి ఆతిథ్యం ఇస్తానని మాట ఇచ్చి భోజనం పెట్టకపోవడం మహాపాపం. అది గృహస్థునికి ధర్మం కూడా కాదు. ఆయన వచ్చే వరకు ఆగితే ద్వాదశి గడియలు దాటిపోతాయి, వ్రతభంగం అవుతుంది. ఈ ముని మహా కోప స్వభావం కలవాడు. ఆయన రాకుండా నేను భోజనం చేస్తే నన్ను శపిస్తాడు. ఇప్పుడు ఏమి చేయాలి దేవుడా అనుకుంటూ నాకు ఏమీ తోచడం లేదు. బ్రాహ్మణ భోజనం అతిక్రమించరాదు, ద్వాదశి గడియలు మించిపోకూడదు. గడియలు దాటిపోయిన తర్వాత భుజించిన హరిభక్తిని వదిలిన వాడవుతాడు. నేను హరిభక్తిని వదిలి మహాపాపాన్ని మూటగట్టుకోలేను. ఈ పాపము నుండి నన్ను నీవే రక్షించాలి తండ్రి అనుకుంటూనే ఏకాదశి నాడు ఉన్న ఉపవాసం వృధా అవుతుంది కాబట్టి ద్వాదశి విడిచి భుజించిన భగవంతుని భోజనం ఆరగించడానికి వచ్చే దుర్వాస మహామునికి కూడా చాలా కోపం వస్తుంది. అంతేకాక ఈ నియమాన్ని నేను అతిక్రమిస్తే వెనుకటి జన్మలందు చేసిన పుణ్యాలు కూడా నశిస్తాయి అంటూ దానికి ప్రాయశ్చిత్తం కూడా లేదు కదా అనుకుంటూ ఆలోచించి ఒక నిర్ణయానికి వస్తారు అంబరీషుడు. ఈ సమస్యకు పరిష్కారం ఏ విధమైనదైతే తగునైందో దేవునితో మాట్లాడుతూ అత్యంత పశ్చాత్తాపంతో అతడు చివరకు విష్ణు భక్తిని వదులుకోనే పాపం చేయలేక వచ్చిన దుర్వాస మహాముని కోపానికి గురి కాకుండా తన ఉపవాసం వృధా కాకుండా ఉండడానికి ఒక పనిని చేయ సంకల్పిస్తాడు. బ్రాహ్మణుని యొక్క శాపానికి భయం లేదు. ఆ భయమును శ్రీ మహావిష్ణువే పోగొట్టగలడు. కాబట్టి నేను ద్వాదశి గడియల్లో భోజనం చేయడమే ఉత్తమం. అయినా పండితులతో పెద్దలతో ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిదని సర్వజ్ఞులైన కొందరు పండితులను పిలిపించి వారితో ఈ విషయం అంతా వివరంగా చెప్పాడు అంబరీషుడు. అంతలో ఆ ధర్మజ్ఞులైన పండితులు ధర్మశాస్త్రాలు పరిశోధించి విమర్శ ప్రతి విమర్శ చేసుకొని దీర్ఘంగా ఆలోచించి ఈ విధంగా చెప్తారు. మహారాజా, గృహస్థుడు ఇంటికి వచ్చిన అతిథి తక్కువ జాతి వాడైనా కూడా భోజనం పెడతాను అని చెప్పి వానికి పెట్టకుండా తినకూడదు. అందులోనూ వేదవేదాంగ విద్యా విశారదుడు, మహాతపస్శాలి, సదాచార సంపన్నుడు, అందరికంటే శ్రేష్ఠుడు అయిన దుర్వాస మహాముని భోజనానికి పిలిచి అతనికి పెట్టకుండా తాను భుజిస్తే అది మహాపాపం అవుతుంది. కాబట్టి ఆయుక్షీణం కూడా కలుగుతుంది. దుర్వాసుడంతటి వానిని అవమానించిన పాపం కూడా వస్తుంది. బ్రాహ్మణుణ్ణి అవమానిస్తే సంపదలు కూడా క్షీణిస్తాయి. అతిథి ఏ జాతి వాడైనా గౌరవింపతగ్గవాడే. అందులోనూ దుర్వాసును వంటి మహాత్ముణ్ణి అధిగమిస్తే విప్రుని అవమానించినట్టు అవుతుంది. ఆ అవమానం వల్ల సిరి సంపదలు, ఆయువు అన్నీ నశించిపోతాయి. సర్వం శూన్యం అవుతాయి. ఇది మహాపాతకం కూడా అవుతుంది. చేసిన పుణ్యాలన్నీ నశించిపోతాయి. యజ్ఞాలు యాగాల ఫలితాలన్నీ బూడిదలో పోసిన పన్నీరు అవుతాయి. అది అధర్మం కూడా. కాబట్టి ఇది సముచితం కాదు. కానీ దుర్వాసుడు చేసిన పని కూడా ఏమీ బాగోలేదు. అన్ని ధర్మాలు తెలిసిన పెద్ద మనిషి ద్వాదశి పారాయణకు వస్తానని చెప్పి రాకుండా ఉండడం చాలా పెద్ద పొరపాటు, అధర్మం కూడా. కానీ ఏం చేయాలో ఏమీ అర్థం కావడం లేదు. ఏమి చేసినా అతన్ని అవమానించడమే అవుతుంది. అతిథిని అవమానించిన వారికి ప్రాయశ్చిత్తం ఉండదు. ఆ విధంగానే ద్వాదశి పారాయణ చేయని వానికి కూడా ప్రాయశ్చిత్తం అనేదే లేదు. విష్ణు భక్తిని అతిక్రమించి నియమాలను ఉల్లంఘించినందుకు మహాపాపం తగులుతుంది. కాబట్టి ఈ ధర్మ సందేహాన్ని ఎలా తీర్చాలో మాకేమీ బోధపడడం లేదు అని ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు ఆ సర్వజ్ఞులు. ఆ తరువాత అంబరీషుడు ద్వాదశి వ్రతాన్ని పూర్తి చేశాడా లేదా, ఆ దుర్వాస మహాముని తిరిగి వచ్చాడా లేదా అనే విషయాన్ని తర్వాత అధ్యాయంలో తెలుసుకుందాం. ద్వాదశి వ్రతాన్ని భంగం చేస్తే ఎలాంటి ఫలితం కలుగుతుంది, లేదా దుర్వాస మహాముని శాపం ఇచ్చాడా, లేదా సమయానికే వచ్చి భోజనం చేసి ఆశీర్వదించాడా, ఇవన్నీ తెలుసుకోవాలంటే తరువాత అధ్యాయం కోసం Mouni S nine ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది స్కాందపురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యంలోని చతుర్వింశోధ్యాయము ఇరవై నాలుగో రోజు పారాయణం పూర్తి అయింది. తిరిగి ఇరవై ఐదవ అధ్యాయంలో కలుసుకుందాం. మన ఛానల్లోని ముప్పై అధ్యాయాలు కార్తీక మాసం స్పెషల్ ప్లేలిస్ట్లో పొందుపరచబడి ఉంటాయి. చూడాలనుకున్న వీక్షకులు స్పెషల్ ప్లేలిస్ట్ ద్వారా వీక్షించవచ్చు. ఈ వీడియోపై మీ స్పందనను కమెంట్ల రూపంలో తెలియజేయగలరు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కుటుంబ సభ్యులకు, సన్నిహితులకు షేర్ చేయండి. నమస్కారం.